అటానమస్ నావిగేషన్ సిస్టమ్ అదేనండి మానవరహిత డ్రైవింగ్ పద్ధతి. త్వరలోనే ఈ పద్ధతి భారత్లో అందుబాటులోకి రావచ్చంటోంది ఐఐటి హైదరాబాద్లోని టీహాన్ సంస్థ. ఇది ఏ మేరకు సాధ్యమవుతుందనే విషయంపై పరిశోధన చేస్తోంది. ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం సుమారు నూట ముప్పై కోట్లకు పైగా నిధులు కేటాయించగా దాదాపు రెండు వందల మంది యువత ఈ ప్రాజెక్టులో భాగస్వాములయ్యారు. మరి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని విశేషాలు టీహాన్ టెక్నికల్ అధికారి సంతోష్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం.
డ్రైవర్ లేకుండా వాహనం ఇది ఎప్పటి నుంచో వింటున్నాం, కానీ ఇది భారత్లో ఎంతవరకు పనిచేస్తుంది, నిజంగా మనకుండే ట్రాఫిక్కి ఇక్కడున్న పరిస్థితులకి ఇలాంటి వాహనాలు పనికొస్తాయా లేదా, ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రశ్న. ఈ నేపథ్యంలోనే I I T Hyderabad TiHAN technical officer Santosh Reddy గారు మనతో ఉన్నారు. అయితే ఇక్కడ ఒక ప్రాజెక్ట్ని చేస్తున్నారు, పూర్తిగా డ్రైవర్ లేకుండా వాహనాలను, అంటే ఏరియల్ కావచ్చు, అదేవిధంగా రోడ్ పైన వెళ్ళేటువంటి వాహనాలకు సంబంధించి ఒక ప్రాజెక్ట్ నడుస్తుంది. ప్రస్తుతం దానికి సంబంధించిన వివరాలు ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఇక్కడ చూస్తే ఇంత పెద్ద వెహికల్ సెటప్ కనిపిస్తుంది, డ్రోన్స్ ఉన్నాయి. సో అసలు ఏంటి ఈ ప్రాజెక్ట్ అండి? సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ అన్నారు, ఎంత డ్యూరేషన్ నుంచి దీనిపైన వర్క్ చేస్తున్నారు?
సో ఇది ప్రాజెక్ట్ వచ్చేసి five years project. N M I C P S, National Mission in Cyber Physical Systems, Department of Science and Technology sponsor చేశారు. Around one thirty five crore project. So currently ఈ ప్రాజెక్ట్ ఏంటంటే we are working on autonomous navigation autonomous navigation for aerial vehicles, ground vehicles and under water vehicles. So currently in house ఇక్కడ మేము ఏరియల్ వెహికల్స్, గ్రౌండ్ వెహికల్స్ పైన వర్క్ చేస్తున్నాము. Surface surface vehicles we are also collaborated with other central government organizations. One of the central government organization in Kerala is working on under water under water vehicles. So ఇక్కడ ఏంటంటే ఆటోనమస్ వెహికల్స్ స్పెసిఫిక్గా ఇండియన్ సినారియోస్ కోసం డెవలప్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఒక పెడస్ట్రియన్, లైక్ ఒక హ్యూమన్ బీయింగ్ రోడ్ క్రాస్ చేయాలి అంటే how an autonomous vehicle should react అనడము, ఒక బైసైకిల్ రాంగ్ వేలో రావడము, ఇలాంటి సినారియోస్ని డెవలప్ చేస్తున్నాం ఇక్కడ.
అయితే ఇక్కడ మనం చూస్తున్న ఒక సెటప్ మొత్తం ఉందంటే ఒక చాంబర్ కనిపిస్తుంది, రోడ్ పైన వెహికల్స్ కనిపిస్తున్నాయి. సో ఈ మొత్తం ఈ దీని ఫెసిలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో ఇది first kind of Indian test bed for autonomous vehicles. This is the first one which is developed in India. So ఈ test bed currently we are testing on autonomous vehicles with different lanes. We can see here this is the two lane road and this is the three lane road. Three lane road we are considering as a highway. Two lane road we are considering as a local uh, uh, street uh, street roads, and we can see steep S curve, and we are also having zebra crossings. Zebra crossings కూడా ఉన్నాయన్నమాట మనకు. అల్- ఆ, అలాగే ఇక్కడ మనము పెడస్ట్రియన్ బైసైకిల్స్ కూడా రోడ్స్ క్రాస్ చేస్తుంటే ఎలా ఏంటి అనేది కంప్లీట్గా టెస్టింగ్కి యూజ్ చేయొచ్చు అనమాట.
నా మేమే కాకుండా ఇతర ఇంకా ఓఈఎమ్స్, కార్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ టెస్టింగ్ ఫెసిలిటీని యూజ్ చేసుకోవచ్చు అనమాట, on very nominal rental basis పైన.
సార్, అయితే చాలా దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఇలా డ్రైవర్ లేకుండానే ఉండేటువంటి అటానమస్ నావిగేషన్కి సంబంధించి టెస్టింగ్స్ జరుగుతున్నాయి, ట్రయల్స్ అవుతున్నాయి. అయితే వాటితో పోలిస్తే ఇది ఎంత భిన్నమైంది? అండ్ భారతదేశంలో ఉండే ట్రాఫిక్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, మన కండిషన్స్కి ఎలా వర్క్ అవుతాయి?
సో మేము స్టార్ట్ చేసినప్పుడు కూడా యూరోపియన్, యూఎస్ ఏవైతే ఓపెన్ సోర్స్ డేటా సెట్స్ ఏవైతే అల్గరిథమ్స్ ఉన్నాయో వాటితో ట్రయల్ చేసాము. బట్ ఒక్కటి కూడా ఇక్కడ ఇండియాలో వర్క్ అవ్వలేదు అనమాట. Because different environmental conditions కానీ, సినారియోస్, ట్రాఫిక్ సినారియోస్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ట్రాఫిక్ కంజెషన్ సినారియోస్ కానీ ఆ, కుదరలేదు. సో దానివల్ల మేము మా ఓన్గా డేటా సెట్ కలెక్ట్ చేయడం కూడా మొదలు పెట్టామన్నమాట. Different sensors like camera, lidar, radar, ఈ డిఫరెంట్ సెన్సర్స్తో డేటా కలెక్షన్ కూడా మొదలు పెట్టాము. ఆన్ టాప్ ఆఫ్ that మేమే మా ఓన్గా ఒక పర్సెప్షన్ స్టాక్ డెవలప్ చేసామన్నమాట ఈ ఆటోనమస్ వెహికల్స్ రన్ అవ్వడానికి. Then our vehicles are started working for autonomous navigation, what we developed as a perception stack.
Sir, అయితే వెదర్ కండిషన్స్ కూడా మన దగ్గర చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఈ వెదర్ కండిషన్స్కి అటానమస్ ఇవి ఎంతవరకు పనిచేస్తాయంటారు?
సో సో ఎప్పుడైతే మేము డేటా కలెక్షన్ స్టార్ట్ చేసామో ఫస్ట్ మేము టార్గెట్ చేసింది హైదరాబాద్. But now we collected in Jammu Kashmir also, like fog data, rainfall data, everything. So ఇది చూస్తే మనకి టెస్ట్ బెడ్లో రెయిన్ఫాల్ సిమ్యులేటర్ ఉందన్నమాట. This is called as a rainfall simulator. దీంట్లో మనం రెయిన్ ఇంటెన్సిటీని ఎంత కావాలి అంటే అంత పెంచుకోవచ్చు అనమాట. అలాగే ఫాగ్ కండిషన్స్ కూడా మనం డిఫైన్ చేసుకుంటాం. సో ఎప్పుడైతే ఆటోనమస్ వెహికల్ దీని త్రూ వెళ్తుందో దీంట్లో రెయిన్ ఇంటెన్సిటీని బట్టి అల్గరిథమ్స్ డెవలప్ చేస్తున్నాం అనమాట.
సార్, అయితే ఇప్పుడు ఏ అంటే different different types of cars ఉంటాయి. సో ఈ ఇప్పుడు మీరు ఏదైతే కార్స్ మీద ట్రయల్స్ చేస్తారంటే ఏదైనా కంపెనీ రిలేటెడ్ కార్సా లేదంటే నార్మల్ మీకు సంబంధించి, అంటే ఇవి ఎలా ఈ ఆల్గరిథమ్స్ అన్ని మీరు ఎలా క్రియేట్ చేస్తున్నారు?
ఓకే, మేము ఓఈఎం ఇండస్ట్రీ ఓఈఎం ప్రాజెక్ట్స్ కూడా చేస్తాము. ప్యారలల్గా మేము ఆటోనమస్ క్యాంపస్ షటిల్ ఒకటి డిజైన్ డిజైన్ చేసాము. కరెంట్గా కరెంట్లీ అది ఆటోనమస్ క్యాంపస్ షటిల్ మేము ఐఐటి హైదరాబాద్లో డిప్లాయ్ చేసాము. పాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి అరౌండ్ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు autonomous campus shuttle public people ఇక్కడికి ఎవరైతే వస్తారో వాళ్ళకి యాక్సెస్ ఉందన్నమాట ఆటోనమస్ వెహికల్కి. అలానే మేము డ్రోన్స్ కూడా తయారు చేస్తున్నాము. Small drone like bio inspired drone like honey bee లాగా ఇలాంటి చిన్న డ్రోన్స్ నుంచి పెద్ద డ్రోన్, ఒక ప్యాసింజర్ని క్యారీ చేసి ఒక కార్గోని క్యారీ చేసి అంత పెద్ద డ్రోన్స్ కూడా మేము డిజైన్ చేస్తున్నాం అనమాట ఇక్కడ.
అంటే ఈ డ్రోన్స్ కూడా పూర్తిగా నావిగేటింగ్తో పనిచేస్తాయి సార్?
ఆటోనమస్ కంప్లీట్గా డ్రోన్స్ కూడా ఆటోనమస్ నావిగేషన్ కాన్సెప్ట్తోనే డిజైన్ చేస్తున్నాం అనమాట.
దీని సక్సెస్ ఎంతవరకు ఉందని మీరు అనుకుంటున్నారు? అండ్ కంప్లీట్గా దీన్ని ప్రోడక్ట్ రేంజ్కి తీసుకెళ్ళడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
సో కరెంట్లీ మేము ఒక పీఓసీతో డెవలప్ చేసాము. కరెంట్గా మేము ఇప్పుడు ఆటోనమస్ క్యాంపస్ షటిల్ని ఐఐటి హైదరాబాద్లో డిప్లాయ్ చేసాము. ఈవెన్ ఇండస్ట్రీ కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొలాబరేట్ అవుతే we are ready to make it as a product for controlled environment.
అయితే ఇది ఎంత కాలం పట్టింది అండ్ స్టూడెంట్స్ కానివ్వండి, యంగ్స్టర్స్ ఎంతమంది దీంట్లో వర్క్ చేశారు?
ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు మేము కలిసి టీమ్గా వర్క్ చేస్తున్నాము. అలానే we are also మేము ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట యంగ్ ఎంటర్ప్రీనర్షిప్ పీపుల్ని. యాజ్ ఏ స్టార్టప్ కింద మేము we are also funding around forty to fifty lakhs as a seed funding for them.
So ఇది ఏదైతే అటానమస్ నావిగేటింగ్ సిస్టమ్తో భారత్లో కూడా వాహనాలను తీసుకురావడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, భిన్నమైన వాతావరణ పరిస్థితుల్లో ఇది ఎంతవరకు పనిచేస్తుంది అనేది పూర్తిగా టెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అందుకు కావాల్సినటువంటి పూర్తి సిస్టమ్ని ఇక్కడే ఐఐటి హైదరాబాద్లోనే ఏర్పాటు చేసి ఆ వెదర్ కండిషన్స్లో ఎలా పనిచేస్తున్నాయో టెస్ట్ చేస్తున్నాం అని కూడా చెప్తున్నారు. దీంట్లో చూసినట్లయితే ఇక్కడ ఏదైతే వర్షం కావచ్చు, అదేవిధంగా ఫాగ్ లాంటివి ఎప్పటికప్పుడు విభిన్నమైనటువంటి ఎన్విరాన్మెంట్స్ క్రియేట్ చేయడం, రే రెయిన్ ఎఫెక్ట్ని డిఫరెంట్ లెవెల్స్లో ఎలా ఉంటుంది అనేది కూడా టెస్ట్ చేయడం లాంటివి, అదేవిధంగా డిఫరెంట్ రోడ్ లేన్స్ కావచ్చు, అదేవిధంగా ఎవరైతే వాకర్స్ ఉంటారో వాళ్ళు రోడ్ దాటేటప్పుడు సడన్గా కార్ ఎలా వర్క్ చేస్తుంది అనే విషయాల్ని కూడా ఇక్కడ టెస్ట్ చేస్తున్నామని చెప్పేసి, అయితే ఇది ప్రోడక్ట్ రేంజ్కి రావడానికి కావాల్సినటువంటి కంపెనీస్ ఏవైతే ముందుకు వచ్చినట్టయితే వాళ్ళతో టైప్ చేసుకుని దీన్ని పూర్తి స్థాయిలో ప్రోడక్ట్ రేంజ్కి తీసుకురావడం కూడా తాము సన్నగా సన్నద్ధంగా ఉన్నామని చెప్తున్నారు సంతోష్ రెడ్డి. కెమెరా పర్సన్ కేవీ రావుతో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.